హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. anganwadi సిస్టర్స్ అందరికీ నమస్కారం. అంగన్వాడీల సమస్యల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హరీష్ రావు గారు అయితే లేఖని రాయడం జరిగింది. అంగన్వాడీల బాధలు పట్టవా, నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అంగన్వాడీలకు పెంచినటువంటి వేతనాలు కూడా ఇవ్వాలి అని చెప్పేసి, మహిళలని మోసం చేస్తున్నారు అని చెప్పేసి, మంత్రి సీతక్క గారు మొదటి సంతకాన్నే మర్చిపోయారు అని చెప్పేసి పలు రకాల ప్రశ్నలతో కూడినటువంటి లేఖనైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రముఖ రాజకీయవేత్త, అదేవిధంగా మాజీ మంత్రి అయినటువంటి తన్నీరు హరీష్ రావు గారైతే ఈ లేఖని సంధించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటన. జీతాలు తగ్గించడమే రైజింగ్గా, మినీ అంగన్వాడీల బాధలు పట్టవా, పెంచిన జీతాలు తగ్గించడం కొత్త సాంప్రదాయమా, అన్నింట్లో మహిళలని మోసం చేస్తున్నారు, ప్రభుత్వం తప్పు తెలుసుకొని సరిచేసుకోవాలి, మినీ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి, రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ అని చెప్పేసి ప్రముఖ వార్తా పత్రికలో ప్రచురితం అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకొక వార్తా ప్రకటన చూసినట్టయితే ఇక్కడ మినీ అంగన్వాడీలకి పెంచిన వేతనాలు ఇవ్వండి, సీతక్క మీ మొదటి సంతకం మర్చిపోతే ఎట్లా, బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన జీవోని కాపీ కొట్టారు, anganwadi ప్రచార సాధనాలు కాదు, వారికి నిజమైన ఆత్మ గౌరవం ఇవ్వాలి, సీఎం రేవంత్కి హరీష్ రావు లేఖ. ఇక్కడ ఒకసారి క్లారిటీగా చూసినట్టయితే రాష్ట్రంలోని మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీలని అప్గ్రేడ్ చేస్తూ బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన జీవోని కాపీ కొడితిరి. అధికారంలోకి రాగానే మంత్రి సీతక్క చేత మొదటి సంతకం పెట్టిస్తిరి. కాంగ్రెస్ గద్దెనెక్కి ఏడాదిన్నర దాటినా పెంచిన జీతాలు ఇచ్చినట్టే ఇచ్చి మళ్లీ మొదటికి తెస్తిరి. ఇప్పటికైనా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఆడబిడ్డల కడుపు కొట్టకుండా పెంచిన వేతనాలు ఇవ్వండి అంటూ మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. మంగళవారం ఆయన మినీ anganwadi టీచర్ల సమస్యలను ఏకరువు పెడుతూ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. మంత్రి పెట్టిన మొదటి సంతకమే మర్చిపోతే ఎట్లా అని నిలదీశారు. మూడు నెలలు పెంచిన వేతనం పదమూడు వేల ఆరు వందల యాభై చొప్పున చెల్లించి మళ్లీ రూపాయలు ఏడు వేల ఎనిమిది వందలకు తగ్గించడం దారుణమని మండిపడ్డారు. కాంగ్రెస్ సర్కారు పెంచిన వేతనాలను తగ్గించే కొత్త సాంప్రదాయానికి తెరలేపిందని ఎద్దేవా చేశారు. మినీ అంగన్వాడీలని అప్గ్రేడ్ చేస్తూ ఇచ్చిన జీవోను విస్మరించి మళ్లీ కొత్త జీవో జారీ చేయడం విడ్డూరమని పేర్కొన్నారు. ఎనిమిది జిల్లాల వారికే పెరిగిన వేతనాలు అందాయని, మిగిలిన వారు ఎదురు చూస్తున్నారని చెప్పారు. ఇక్కడ మన తెలంగాణలో ఎనిమిది జిల్లాల వారికైతే మొత్తం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు రావడం అయితే జరిగింది. నేను గతంలో కొన్ని జిల్లాలకి వచ్చినటువంటి పేమెంట్ స్క్రీన్ షాట్ చూపిస్తూ వీడియో కూడా చేయడం అయితే జరిగింది. అయితే అన్ని జిల్లాలకి ఈ యొక్క పేమెంట్స్ అయితే రాలేదు అని చెప్పేసి మినీ అంగన్వాడీల తరపున హరీష్ రావు గారు అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ anganwadi టీచర్లు ప్రసార సాధనాలు కాదని వారికి ఆత్మగౌరవం కావాలని ఉద్ఘాటించారు. మంత్రి మొదటి సంతకం చేసిన జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాటి నుంచి పెరిగిన వేతనాలు ఇవ్వాలి, వెంటనే హెల్పర్లని నియమించాలి అని కూడా డిమాండ్ చేయడం జరిగింది. అంటే anganwadi నోటిఫికేషన్ని రిలీజ్ చేసి ఇక్కడ హెల్పర్లని కూడా నియమించాలి అని చెప్పేసి డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా హెల్పర్లనే నియమించాలని చెప్పినటువంటి విషయం ఎందుకు అంటే ఈ యొక్క మినీ అంగన్వాడీలని మెయిన్ అంగన్వాడీలుగా ప్రమోట్ చేయడం అయితే జరిగింది. మినీ anganwadi అంటే అక్కడ ఒకరే టీచర్ ఉంటారు. అసలే హెల్పర్లు లేనటువంటి చాలా అంగన్వాడీలు ఖాళీలుగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా మొదట ప్రియారిటీగా హెల్పర్లను అయితే నియమించాలి అని చెప్పేసి హరీష్ రావు గారు కూడా ఇక్కడ డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒకసారి కాంగ్రెస్ మేనిఫెస్టోలో భాగంగా చూసినట్టయితే కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకి ఇచ్చిన హామీలను ఎగ్గొట్టి మోసం చేసిందని హరీష్ రావు లేఖలో మండిపడ్డారు. కోటి మంది మహిళలని కోటీశ్వరులు చేస్తాం, ఆడబిడ్డల పెళ్లిళ్ళకి తులం బంగారం ఇస్తాం, యువతులకి స్కూటర్లు అందిస్తాం, anganwadi టీచర్లు ఆశా కార్యకర్తలకి రూపాయలు పద్దెనిమిది వేల వేతనాలు ఇస్తాం, మినీ అంగన్వాడీలకి పెరిగిన వేతనాలు ఇస్తామని మోసం చేసిందని నిప్పులు చెరిగారు. ఇప్పటికైనా మినీ అంగన్వాడీలకి పెరిగిన వేతనాలు ఇవ్వాలని, ప్రతి సెంటర్లో హెల్పర్లని నియమించాలని డిమాండ్ చేశారు. మళ్ళీ ఇక్కడ కూడా ప్రతి సెంటర్కి ఒక మినీ సారీ ప్రతి సెంటర్కి ఒక హెల్పర్ అయితే కంపల్సరీ ఉండాలి, హెల్పర్ అవసరం అనేది ఉంటుంది కాబట్టి ప్రతి సెంటర్కి హెల్పర్ని నియమించాలి అని చెప్పేసి హరీష్ రావు గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇది ఈ మినీ anganwadi అంగన్వాడీల తరపున హరీష్ రావు గారు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాయడం జరిగింది. ఈ లేఖకి బదులుగా ఏమైనా మళ్ళీ లెటర్ పంపిస్తారా, లేదు అంటే ఆచరణలో పెట్టి ఈ యొక్క నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం కానీ, లేదు అంటే వీరికి సంబంధించి పూర్తి స్థాయి జీతాన్ని క్రెడిట్ చేయడం కానీ చేస్తారా అనే ఇన్ఫర్మేషన్ అయితే మనం చూడాల్సి ఉంటుంది. అలాంటి అప్డేట్ ఏమైనా వచ్చినట్టయితే తప్పనిసరిగా నేను మీకు మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. అలాంటి వీడియోస్ అన్నీ నేను పెట్టి పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ప్రతి వీడియో అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో కలుద్దాం. Thank you friends, thank you very much.